ఈ మధ్య అంగన్వాడీ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను కూడా ముఖ్యమంత్రి మోసం చేశారు. వాళ్ళకి జీతాలు పెంచుతామని ఎన్నికల ముందు చెప్పి ఈరోజు జీతాలు పెంచకుండా వాళ్ళకి చుక్కలు చూపిస్తా ఉన్నాడు. ఆ చట్టాలు ఏదో తీసుకొచ్చి ఎస్మా చట్టం, ఈ ఎస్మా చట్టం అసలు వర్తిస్తుంది అంగన్వాడీ టీచర్లకి? అంగన్వాడీ టీచర్ల మీద ఎస్మా చట్టం ప్రయోగించడం సిగ్గుసేటి ఈ ప్రభుత్వానికి, చాలా దుర్మార్గం. భూ హక్కు చట్టం అన్నారు. ఈ భూ హక్కు చట్టంలో అంటే ల్యాండ్ లార్డ్స్ ఏమో జిరాక్స్లు ఇస్తారంట, ఒరిజినల్స్ ఏమో ప్రభుత్వం దగ్గర ఉంచుతారంట. ఇది చాలా దుర్మార్గం. అంటే పదిహేను సంవత్సరాలు మద్యం అమ్మే అమ్మకాల మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టిన ఆయన రేపు ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడానికి గ్యారంటీ ఏంటి ఈ ముఖ్యమంత్రి? కాబట్టి ప్రజల ఆస్తులకే రక్షణ లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఖచ్చితంగా దీని మీద కోర్టుకు వెళ్తాం. నేనే స్వయంగా హైకోర్టులో కేసు వేస్తా దీని మీద. భూ హక్కు చట్టం మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీరు మార్చుకోవాలా, దీన్ని వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా హైకోర్టును ఆశ్రయిస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజల ఆస్తులకి రక్షణ కల్పించటమే మా లక్ష్యం. ఈరోజు ఒరిజినల్స్ అన్ని మీ దగ్గర పెట్టి ఆ బండిల్స్ అన్ని తీసుకెళ్లి మీరు తాకట్టు పెట్టుకొని మళ్ళీ లోన్లు తెచ్చుకుంటారు. ఈరోజు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి లోన్లు తెచ్చుకున్నారు. రేపు ప్రజల ఆస్తులు కూడా, ప్రైవేట్ ఆస్తులు కూడా మీరు తాకట్టు పెట్టి లోన్లు తెచ్చుకుంటారు, నట్టేట ముంచుతారు మీరు. అందుకే భూ హక్కు చట్టానికి వ్యతిరేకంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడతాం. ఈరోజు పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మళ్ళీ జాబ్ రావాలంటే బాబు గారు రావాలని చెప్పేసి ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. జిల్లాలో, పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గాలకి ఏడు సీట్లు తెలుగుదేశం గెలుస్తుంది. జనసేన TDP గెలుచుకుంటాయి. ఒక్క సీటు కూడా ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక్క సీటు కూడా మీరు పల్నాడు జిల్లాలో గెలుచుకోలేరు. నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఏడుకి ఏడు సీట్లు జనసేన TDP అలయన్స్ గెలుచుకుంటాం.